SAKORA APPARELS, the complete men's wear wholesale and retail. ఈ షాప్ లో పర్చేస్ చేసిన ఒక పర్సన్ కి అయితే మనం ఈ రోజు 400 రూపీస్ సెండ్ చేయబోతున్నాం. అది కూడా మరి చూసేద్దాం. సంపత్ గారు కంగ్రాచులేషన్స్, మీరు వచ్చేసి టుడే 400 రూపీస్ గెలుచుకోబోతున్నారు. మీరు కాల్ లిఫ్ట్ చేస్తే మీ కూపన్ నెంబర్ వచ్చేసి 006 సంపత్ గారు, ఓకేనా? సో మీ క్లారిటీ వచ్చిందానికి ఆ లోపు మీరు ఈ షాప్ లో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ఎందుకంటే మనకి ఎక్కువ కూపన్స్ మనకు ఈ షాప్ నుండి వస్తున్నాయి. సో అందుకే విజిట్ చేయండి. చాలా సార్ కూడా ప్రతి కస్టమర్కి ఇస్తున్నారు, ఆ విధంగా ఉంది. మనం చాలా షాప్స్ కూడా సో మంచి సపోర్ట్ లో ఉన్నాయి. లేట్ చేయకుండా ఈ పర్సన్ కాల్ చేద్దాం, లిఫ్ట్ చేస్తే పేమెంట్ చేద్దాం.
హలో.
హలో సంపత్ గారా అండి?
ఆ,
సార్ మీరు వచ్చేసి మీరు మన SAKORA APPARELS మీరు షాపింగ్ చేశారు కదా మొన్న,
ఆ,
కొనుక్కుంటే మీరు కూపన్స్ పొందారా?
ఆ,
ఆ కూపన్స్ పొందిన కూపన్స్ లో ఒక కూపన్ వచ్చేసి ఈ రోజు 400 రూపాయలు మీరు గెలుచుకుంటున్నారు.
ఆ, ఆ, సరే.
కంగ్రాచులేషన్స్ అన్న. మీరు ఈ ఇచ్చిన నెంబర్కి మనం డబ్బులు కొట్టచ్చా?
ఇప్పుడు ఈ నెంబర్ కొట్టచ్చు.
కొట్టచ్చా?
ఆ,
మీరు మన ఛానల్ చూస్తున్నారా మరి?
ఆ,
ఒకసారి ఓపెన్ చేయండి, మీకు వాట్సాప్ లింక్ షేర్ చేశాను, అది లింక్ ఓపెన్ చేస్తే మీకు లైవ్లో పైసలు కొట్టేది మీకు కనిపిస్తుంది, ఓకేనా? మీరు కూపన్స్ కూడా ఆన్లైన్ ద్వారా మీరు కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన కూపన్లు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూడరు, ఆ కూపన్లో పేరు ఇచ్చినాం ismart ram adda అని చెప్పేసి చూసుకొని నేమ్ చెక్ చేసుకొని వీడియోస్లలో లింక్ ఇచ్చినాం, ఓపెన్ చేసుకొని మీ కూపన్స్ కూడా మీరు పర్సనల్ కొనుక్కోవచ్చు.
ఆ,
లేకపోతే అలాంటి షాప్కి వెళ్ళి మరి మళ్ళీ మళ్ళీ కొనుక్కున్న బట్టలు ఏమైనా డ్రెస్సెస్ కొనుక్కున్నా వాళ్ళు కూపన్స్ ఫ్రీగా ఇస్తారు.
ఆ, సరే.
ఓకే రైట్, నేను పేమెంట్ చేసేస్తున్నాను, ఒక్కసారి చూసేసుకోండి వ్యూవర్స్.
సరే, ఓకే.
సో 400 రూపీస్ని మనం ఇక్కడ పేమెంట్ చేసేసాం.
ఆ, సరే.
సుజాత గారికి పేమెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది, డబ్బులు కట్ అయిపోయినాయి.
ఆ,
Congratulation sir.
ఆ.